ఒక అబ్బాయి తన మాజీ ప్రేయసికి ప్రస్తుత భార్యకి మధ్య ఇరుక్కుపోతే ఎలా ఉంటుంది? వినడానికే చాలా టెన్షన్గా ఉంది కదా. కానీ ఆ సమస్య సరోగసి రూపంలో వస్తే ఆ ఇద్దరు అమ్మాయిల్లో ఒకరు సరోగసి స్పెషలిస్ట్, మరొకరు బిడ్డను కనాలనుకునే భార్య. ఈ ఊహించని ట్రయాంగిల్ లవ్ స్టోరీనే తెలుసు కదా సినిమా. నవంబర్ పద్నాలుగు నుండి ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతున్న ఈ సినిమా కథ విషయానికి వస్తే, వరుణ్ అలియాస్ సిద్ధు జొన్నలగడ్డ ఒక అనాథ. తనకంటూ ఒక మంచి కుటుంబం ఉండాలని కలలు కంటాడు. కాలేజీలో రాగా అలియాస్ శ్రీనిధి శెట్టిని ప్రేమించి ఇద్దరు కొంతకాలం రిలేషన్షిప్లో ఉంటారు. అయితే కొన్ని కారణాల వల్ల రాగా వరుణ్ను వదిలి వెళ్ళిపోతుంది. ఆ బ్రేకప్ తర్వాత వరుణ్ జీవితంలోకి అంజలి అలియాస్ రాశీ ఖన్నా వస్తుంది. ఇంటీరియర్ డిజైనర్ అయిన అంజలిని వరుణ్ పెళ్లి చేసుకుంటాడు. వారి జీవితం సంతోషంగా సాగుతున్న సమయంలో అంజలికి పిల్లలు పుట్టే అవకాశం లేదని తెలుస్తుంది. దీంతో డాక్టర్ సలహా మేరకు వారు సరోగసి ద్వారా బిడ్డను కనాలని నిర్ణయించుకుంటారు. అప్పుడే కథలో పెద్ద ట్విస్ట్. ఆ సరోగసి స్పెషలిస్ట్ మరెవరో కాదు, వరుణ్ మాజీ ప్రేయసి రాగా. అంజలి కోసం, వరుణ్ కోసం రాగా తనే సరోగసి మదర్గా ఉంటానని ముందుకు వస్తుంది. వరుణ్ తన మాజీ ప్రేయసిపై పగ తీర్చుకోవడానికి తొమ్మిది నెలలు తమ ఇంట్లోనే ఉండాలని కండిషన్ పెడతాడు. రాగాకు మూడు నెలల గర్భం వచ్చిన తర్వాత వరుణ్ అంజలికి ఒక విషయం చెప్తాడు. రాగా వరుణ్ గతంలో ప్రేమించుకున్నామని, కొన్ని కారణాల వల్ల విడిపోయామని వరుణ్ అంజలికి చెప్తాడు. తర్వాత అంజలి ఎలా రియాక్ట్ అయ్యింది, చివరికి ఈ ట్రయాంగిల్ ఎమోషన్ జర్నీ ఎక్కడికి చేరింది, బిడ్డ పుట్టిందా, వరుణ్ రివెంజ్ ఏమైంది, ఇవన్నీ మీరు సినిమా చూసి తెలుసుకోవాలి. ఈ సినిమాకు ప్లస్ పాయింట్స్. ఈ సినిమాకు ప్రధాన బలం చాలా సున్నితమైన ఎమోషన్స్తో కూడిన కథ. ఈ రోజుల్లో రిలేషన్షిప్స్, సరోగసి లాంటి విషయాలను దర్శకురాలు Neeraja Kona మెచ్యూర్గా డీల్ చేశారు. Siddhu Jonnalagadda తన వరుణ్ పాత్రలో చాలా పరిణితి చూపించారు. తన వన్ లైనర్ డైలాగ్స్, ఎమోషన్ సీన్స్లో చాలా బాగా కనెక్ట్ అయ్యారు. ముఖ్యంగా టిల్లు తరహా పాత్రకు భిన్నంగా నటించి మెప్పించాడు. Raashi Khanna అంజలి పాత్రలో గ్లామర్తో పాటు బాధపడే భార్యగా మంచి నటన ప్రదర్శించింది. శ్రీనిధి శెట్టి రాగా పాత్రలో చాలా డీసెంట్గా, ఎమోషనల్గా నటించింది. వైవార్స కామెడీ టైమింగ్ ఫస్ట్ హాఫ్లో హైలైట్గా నిలిచింది. సాంకేతికంగా సినిమా చాలా ఉన్నతంగా ఉంది. తమన్ అందించిన పాటలు, నేపథ్య సంగీతం చాలా బాగుంది. సినిమాటోగ్రఫీ, ప్రొడక్షన్ వాల్యూస్ రిచ్గా ఉన్నాయి. ఈ సినిమాకు మైనస్ పాయింట్స్. కథాంశం ఆసక్తికరంగా ఉన్న నెరేషన్ కొన్ని చోట్ల స్లోగా అనిపిస్తుంది. మరీ ముఖ్యంగా యాక్షన్ సినిమాలు అలవాటు పడిన ప్రేక్షకులకి ఈ స్లో పేస్ డ్రామా కొంచెం ఇబ్బంది పెట్టవచ్చు. సినిమాలోని కొన్ని సీన్స్ ఊహకు అందేలా ఉంటాయి.
దర్శకత్వం డెబ్యూ పరంగా Neeraja Kona చాలా మంచి ప్రయత్నం చేసింది. కానీ కొన్ని చోట్ల ఇంకా బెటర్ డీలింగ్ ఉండాలనిపించింది. ఓవరాల్గా చెప్పాలంటే తెలుసు కదా సినిమా ఒక ఫీల్ గుడ్ Romantic Drama. ఇందులో యూత్ను ఆకట్టుకున్న అంశాలు, ఫ్యామిలీ ఆడియన్స్కు కనెక్ట్ అయ్యే ఎమోషన్స్ ఉన్నాయి. కొత్త తరహా కథాంశాలను, సున్నితమైన భావోద్వేగాలను ఇష్టపడేవారు ఈ సినిమాను తప్పకుండా చూడవచ్చు. మీరు ఇప్పటికే ఈ సినిమా చూసుంటే మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో చెప్పండి. ఈ రివ్యూ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.